క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో ఎప్పుడు నిశ్చింతగా ఉండాలో తెలుసుకోండి. సంఖ్యాకాండము 13వ అధ్యాయము 30 వచనంలో కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి, మనము నిశ్చయముగా వెలుదుము, దాని స్వాధీనపరుచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలుననెను. కాలేబు ప్రజలను ప్రశాంతంగా ఉండమని చెప్పాడు. శిబిరంలో సందేహము ఎలా వ్యాపించిందో అతనికి బాగా తెలుసు. కాబట్టి వారిని నిశ్శబ్దంగా ఉండమని చెప్పి సందేహాల ద్వారా వచ్చిన గందరగోళాన్ని, భయాన్ని ఆపడానికి ప్రయత్నించాడు. జీవ మరణములు నాలుక వశంలో ఉన్నాయి అని బైబిల్ చెప్తుంది. సందేహాన్ని వ్యాప్తి చేయాలా లేక విశ్వాసాన్ని వ్యాప్తి చేయాలా, మరణాన్ని వ్యాప్తి చేయాలా లేదా జీవితాన్ని వ్యాప్తి చేయాలా అని మనమే ఎంచుకోవచ్చు. కానీ కాలేబు చాలా ఆలస్యం చేశాడు. జరగవలసిన నష్టం అప్పటికే జరిగిపోయింది. 10 మంది వేగుల నుండి వచ్చిన చెడు నివేదిక శిబిరంలో వ్యాపించింది. ఫలితంగా సందేహము మరియు భయము ప్రబలంగా ఏర్పడ్డాయి. తరువాత వారు ఆ దేశాన్ని స్వాధీనము చేసుకోవడానికి వచ్చినప్పుడు యెహోషువ ఇలా అన్నాడు. యెహోషువ 6వ అధ్యాయము 10వ వచనంలో, మీరు కేకలు వేయడని నేను మీతో చెప్పు దినము వరకు మీరు కేకలు వేయవద్దు, మీ కంఠధ్వని వినబడనీయవద్దు, మీ నోట నుండి ఏ ధ్వనియు రావలదు. నేను చెప్పునప్పుడే మీరు కేకలు వేయవలెనని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. వారిలో కొందరికి యెరికో గోడలను మరియు గోడపై ఉన్న సైనికులను చూసినప్పుడు భయము మరియు సందేహము వారి లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నిస్తాయని యెహోషువకు అనుభవపూర్వకంగా తెలుసు. కాబట్టి వారిని ఒక్క మాట కూడా మాట్లాడడానికి అనుమతించలేదు. వారు తమ సందేహాన్ని వ్యాప్తి చేయడానికి కూడా అనుమతించబడలేదు. ఇతరులతో కలిసి అరవమని అతను వారికి చెప్పే వరకు మరియు గోడలు కూలిపోయే వరకు కాదు. ఆయన చెప్పినప్పుడు మాత్రమే వారు కేకలు వేయాలి. నాకు చెప్పడానికి మీకు సానుకూలంగా ఏమీ లేదు. మీరు నిగ్రహంగా ఉండడం నేర్చుకోవాలి. మీ ప్రతికూల చర్చను మరియు మీ సందేహాన్ని పంచుకోకండి. సందేహానికి మరియు భయానికి మూలంగా ఉండకండి. మన కాలంలోని యెహోషువల మరియు కాలేబుల మీరు ఉండగలిగేలా దేవుడు మీకు విశ్వాసం ఇవ్వాలని ప్రార్థించండి. ఆమేన్.